రాష్ట్ర ప్రభుత్వం DSC పరీక్షను పోస్ట్ పోన్ చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. టెట్ ఫలితాలు వెలువడిన తర్వాత కనీసం అరవై రోజుల సమయం కూడా ఇవ్వకుంటే DSC పరీక్ష ఎలా రాస్తామని నిరుద్యోగులు ప్రశ్నించారు. siddipet జిల్లా కేంద్రంలోని జిల్లా గ్రంథాలయం ఎదుట ఓయూ విద్యార్థి మోతీలాల్ నాయక్ మద్దతుగా నిరుద్యోగులు ప్లకార్డులతో నిరసన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులను పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. ఇరవై ఐదు వేల పోస్టులతో DSC వేయాలని నిరుద్యోగులు కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం గెలవడానికి కారణం తెలంగాణ నిరుద్యోగులు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే తెలంగాణ విద్యార్థుల యొక్క కృషి ఫలితమే. సో ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మెగా DSC అని పదకొండు వేల పోస్టులతోనే దాన్ని భర్తీ చేయాలని చేసు చూస్తున్నాడు. సో మాకు DSCలో మెయిన్గా అట్లీస్ట్ ఎగ్జామ్ జూన్ ట్వెల్వ్కి రిజల్ట్ వచ్చింది. టు ఎగ్జామ్ నుండి DSC మెయిన్ ఎగ్జామ్ వరకు కనీసం ఒక fifty days sixty days time అన్న కావాలి. కానీ ఇప్పుడు జూలై సెవెంటీన్ నుండి ఎగ్జామ్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ వన్ మంత్ గ్యాప్లో మేము ఎలా చదవగలుగుతున్నాం? At least one to tenth class books చదవాలంటే వన్ టైం రివిజన్కే టూ త్రీ మంత్స్ టైం పడుతుంది. అలాంటి టూ త్రీ టైమ్స్ మేము రివిజన్ చేసుకొని ఎగ్జామ్లో మేము ఈ ఉన్న నార్మల్ చిన్న పోస్టులతోని మేము విజయం సాధించాలంటే మాకు అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ టైం అన్నా కావాలి.